శేయము ఏదైతే ఉబరాకొన పదన ఏదైతే ప్రారంభం కుమారమే హరణ్ స్వయంకృత ఉదాన రూప రూపేశయ ఏదన్నం జైశ్వర్ కువార్లే క్షేమస్థైర్ధ ఆన లో అస్మానదవస్ందివాహన రెడ్డి అహల్యారాపద సంపూర్ణ ఆరోగ్య ఐశ్వర్యాం ధనగనకస్తువాహనాథం శ్రీలోకమాచి అనుగ్య మనోభంజా వచ్చిగామ్యాధ వల్సిరస్ ఆయుష్ స్వస్తి ఆయుష్ స్వస్తి Like, other. Other. other

ขอบคุณครับ हाँ sir। अंदर। योगी, तो करता है। हाँ वाला। नहीं ना, रहना रहना। ये वो गांव में कौन चुप? चेना, चेना किया। అవును అక్షరప్రాక్ష ఉత్తరప్రదేశ్ అక్షరప్రాక్షమాదోషన దేవత అనుషేక్ష వస్తుంది

శ్రీలోకమాత లోకమాత తల్లి అరవై రెండవ వార్షికోత్సవం ఈరోజు ప పది గంటల పదిహేను నిమిషాలకు ప్రారంభించడం జరిగింది లోక కళ్యాణార్థం చేసే ఈ కార్యక్రమం అరవై రెండు సంవత్సరాల నుండి ఈ యొక్క పోచుమ తల్లి పూజలు అందుకుంటుంది జగిత్యాల పుట్ట పుట్టక ముందే ఈ యొక్క జగన్మాత పుట్టింది జగన్మాత ఈ యొక్క జగిత్యాల పట్టణం ఆనాడు కలరావాదితో బాధపడుతుంటే కోసమ తల్లి సాధించినట్లయితే కలరావాది తగ్గుతుందనే పెద్ద పెద్దలు అంగడి మఠ మునయ్య గారు ఆనాడు సంకల్పం పెట్టడం వల్ల ఆట ఆనాటికెళ్ళి నేటి వరకు ఈ యొక్క ఉత్సవాలు చేయడం జరుగుతుంది ఈ ఉత్సవాల్లో అనేక మంది భక్తుల సహకారంతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది ఈరోజు ఉత్సవం ప్రారంభించడం జరిగింది మరియు రేపు సాయంత్రం దాండియా కార్యక్రమం కలదు అదేవిధంగా ఆదివారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మైలల్సే కుంకుమ కుంకుమార్చన పూజలు కలదు ఆ యొక్క కుంకుమ పూజ కూడా అన్ని వస్తువులు కూడా దేవాలయం నుండే సమర్పించడం జరుగుతుంది మరియు అమావాస సోమవారం రోజున గోపాలకాలంలో ఉంటాయి సాయంత్రం నాలుగు గంటలు భూమి ఉంటాయి రోజు ఉదయం సాయంత్రము లంతా సాతనామాలు అర్చనలు జరుగుతాయి కావున భక్తులందరూ కూడా నాలుగు రోజుల్లో జరిగే ఈ యొక్క ఉత్సవాల్లో ప్రజలందరూ పాల్గొని అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవచ్చు కొడుతూ ఉన్నాం ఎందుకంటే ఈ తల్లి బాగుంటుందే ఈ యొక్క మనమందరం కూడా చల్లగా ఉంటాం కనుక ఈ లోకకాలు యాత్ర చేసే కార్యక్రమం కనుక ప్రజలందరూ పాల్గొని యొక్క అమ్మవారి కరుణా కటాక్షలు పొందవలసిందిగా ప్రాంతంలో అత్యంత ప్రసిద్ధిగాంచినటువంటి ఈ లోకమాత పూజమ తల్లి వార్షిక ఉత్సవ కార్యక్రమ సందర్భంగా నిర్వాహకులను హృదయపూర్వకంగా అభినందిస్తున్న నేను ఇది అరవై రెండవ సంవత్సరం ఇక్కడ వాస్తవంగా యావత్ సమాజాన్ని సుఖశాంతులతో ఆయుర ఆరోగ్యాలతో కొనసాగే విధంగా ఆ పోచమ్మ తల్లి ఆశీస్సులు ఎప్పటికి ఉండాలని చెప్పని ఆ అమ్మవారిని వేడుకుంటూ మరి జగిత్యాల పట్టణ ప్రాంత ప్రజానికి అందరూ కూడా సుఖశాంతులు కలిగే విధంగా ఆ పోచమ్మ తల్లి ఆశీర్వచనాలు ఇప్పటికీ ఉండాలని మరొక్కసారి ప్రార్థిస్తూ ఈరోజు ఉత్సవ ఆరంభ దినోత్సవం ఈ రోజు నుండి రాబోయే రెండు రోజులు మరి ఉత్సవాలు నిర్మిత చేయడం జరుగుతుంది ఇందులో అత్యంత సంఖ్యలో భక్తులు పాల్గొని ఆ అమ్మవారి కటాక్ష దయ పొందాలి చెప్పని